తెలంగాణ పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ కొండగట్టు అంజన్న ఆలయాన్ని దర్శించుకోనున్నారు. జూన్ ఇరవై తొమ్మిదిన కొండగట్టు ఆలయాన్ని సందర్శించనున్న పవన్ కళ్యాణ్ అంజన్న సన్నిధిలో ప్రత్యేక పూజలు చేయనున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ప్రస్తుతం వారాహి అమ్మవారి దీక్ష చేపట్టారు. దీక్షలో భాగంగానే ఆయన కొండగట్టు వస్తున్నట్లు తెలిసింది. పవన్ కళ్యాణ్కు కొండగట్టు అంజన్న ఆలయం ఓ సెంటిమెంట్ అని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ ఏ కార్యక్రమం చేపట్టినా అంజన్నకు ప్రత్యేక పూజలు నిర్వహించడం మామూలే. ఏపీ ఎన్నికల ప్రచారంలోనూ పవన్ కళ్యాణ్ ఇదే సెంటిమెంట్ ఫాలో అయ్యారు. ఎన్నికలకు చాలా రోజుల ముందుగానే క్షేత్రస్థాయి పర్యటనల కోసం పవన్ కళ్యాణ్ వారాహి విజయభేరి యాత్రలు నిర్వహించారు. ఇందుకోసం ప్రత్యేకంగా వారాహి వాహనాన్ని తయారు చేయించారు పవన్ కళ్యాణ్. ఈ వాహనానికి కొండగట్టు అంజన్న ఆలయంలోనే తొలిపూజలు నిర్వహించారు. ఆ తర్వాత ఏపీలో వారాహి విజయభేరి యాత్రలను పవన్ కళ్యాణ్ చేపట్టిన సంగతి తెలిసిందే.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.